శ్రీకాకుళం డిసిసిబీబ్యాంకు చైర్ పర్సన్ కరిమి రాజేశ్వరరావుతో స్టార్ నైన్ ప్రతినిధి బృందం ప్రత్యేకంగా కలిసి ముఖాముఖి. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ డీసీసీబీ శ్రీకాకుళం జిల్లా రాష్ట్రంలోనే అత్యధిక రుణాలు మంజూరులోను రికవరీలోను ముందంజలో ఉన్నట్లుగా తెలియజేశారు. బడుగు బలహీన మధ్యతరగతి వాళ్లకు ఎన్నో రకాల రుణాలు మంజూరు చేస్తున్నట్లుగా తెలియజేశారు.
వాళ్లకు యాభై వేల వరకు ఎటువంటి హామీ లేకుండా రుణాలు మంజూరు చేస్తున్నట్లుగా చెప్పారు. దీని వలన వాళ్లకు ఎంతో ఉపయోగకరంగా ఉండి వాళ్ళు వడ్డీ వ్యాపారస్తుల బారిన పడకుండా ఉంటున్నారని, బంగారం హామీ మీద కూడా తక్కువ వడ్డీకే రుణాలు మంజూరు చేస్తున్నట్లుగా చెప్పారు. ఈ ఏడాదిలో రెండు వేల ఐదు వందల కోట్ల వ్యాపారం జరిగిందని, ఐదు వేల కోట్లు భవిష్యత్తులో టార్గెట్ పెట్టుకున్నామని తెలియజేశారు.
సిట్టింగ్ మినిస్టర్లకి మూడు కోట్ల వరకు డిపాజిట్ చేయమంటున్నారండి సుబ్బాబు గారు పార్టీకి.
పాటు ఎనిమిది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. అదే సమయంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక వ్యక్తితో పాటు మరో ముగ్గురు
ఎవరికి
అలాగే అక్కడ.
మహిళలను అదుపులోకి తీసుకున్నారు.
నీకు రాజకీయాల్లో
వారి వద్ద నుంచి ఇరవై ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
చంద్రబాబు రాజకీయం వేరు,
నిందితులపై కేసు నమోదు చేసి దర్యాప్తు.
అందిస్తున్నారు. ఎందుకంటే మనకి ఒక పక్క తీర ప్రాంతం, ఒక పక్క కొండ ప్రాంతం, ఒక పక్క మత్స్యకారులు, ఒక ఇంకోవైపు ఏమో ట్రై ఎస్టీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు, ట్రైబ్స్ ఉన్నారు.
ట్రైబల్స్.
మరి వీళ్ళకి మీ ఎందుకంటే మనకి మన జిల్లాకి చాలా ముఖ్యమైన రెండు పట్టు స్థాన పటిష్టమైన స్థానాలు ఏమంటే తీర ప్రాంతం, కొండ ప్రాంతం. ఈ ఇటుపక్క మత్స్యకారులు వాళ్ళు చాలా పేదరికం అనుభవిస్తున్నారు. అదే రకంగా వారికి మీ మీ బ్యాంక్ ద్వారా ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారో తెలియజేస్తారు.
మనం ప్రభుత్వ పరంగా ఫిష్ ఆంధ్రలో మత్స్యకారులకు సంబంధించి ఫిష్ ఆంధ్రలో ninety percent subsidy, ten పర్సెంటే కాంట్రిబ్యూషన్. చేపలు ఏంటంటే వాళ్ళు కొనుక్కొని మార్కెట్ చేసుకోవడానికి కూడా మనం పెట్టుబడి సాయం కింద ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. వాళ్ళు అంటే లక్ష యాభై వేలు మనం ఇస్తున్నాం వ్యాపారం చేసే వాళ్ళకి. ఫిష్ కొనుక్కొని వాళ్ళు అమ్ముకో మార్కెట్లో అమ్ముకోవడానికి వాళ్ళకి లక్ష యాభై వేలు వరకు మనం ఇస్తున్నాం. వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది, జేఎల్జీ మోడ్లో మీకు గ్రూపులుగా మీరు
సెక్యూరిటీ సెక్యూరిటీ ఏమడుగుతున్నారు వాళ్ళకి?
అలాగే వ్యాపారమే సెక్యూర్. అంటే వ్యాపారం చేస్తేనే మనం వ్యాపారం చేసుకుంటామంటే మనం ప్రమోట్ చేస్తాం. వ్యాపారం చేయని వాళ్ళకి ఇస్తే డిఫాల్టర్స్ అయిపోతారు. కాబట్టి వ్యాపారం చేసుకుంటామంటే ఎంతమంది లిమిట్లెస్ అనమాట మన దగ్గర. ఎంతమందికైనా గ్రూపులుగా ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఎన్నైనా మనం సపోర్ట్గా ఇస్తాం. వాళ్ళు అంటే వ్యాపారం చేసుకోవాలి, వాళ్ళు చేసుకుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. అలా గిరిజనులకు కూడా మనం వాళ్ళు పోడు వ్యాపారం చేసుకుని వాటికి కూడా మనం ఖచ్చితంగా అక్కడ స్వచ్ఛంద సంఘాలు ఉన్నాయి, వాళ్ళ ద్వారా కూడా మనం రైతు గ్రూపులకి ఏమో అక్కడ గిరిజన
సొసైటీ ద్వారా చేస్తున్నారా, డైరెక్ట్ మీ బ్యాంక్ ద్వారా చేస్తున్నారు?
అంటే అక్కడ సొసైటీకి మేము బ్యాంక్ ఇస్తున్నాం, వాళ్ళు ఏమో ఈ సంఘాలకేమో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
అంటే అక్కడ మనకి వాళ్ళు ఎక్కువగా గిరిజనులు మాకు చెప్తున్న విషయాలు ఏంటంటే, మాకు సరైన సహకారం అనేది సొసైటీస్ ద్వారా జరగట్లేదు, దీన్ని ఏమైనా ట్రాన్స్పరెంట్గా చేస్తే బాగుంటుందని చైర్మన్ గారికి తెలియజేయవలసిందిగా మాకు కొంతమంది గిరిజనులు కోరినారు సార్. మరి దీని మీద మీరు వాళ్ళతో ఏమైనా సొసైటీ వాళ్ళతో కానీ మాట్లాడి ఎస్టీస్తో ఒక మీటింగ్ లాంటిది అంటే చేయగలిగితే వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ అనేది వస్తుంది సార్. మీరు చేస్తున్నారు ఎన్నో మంచి కార్యక్రమాలు, అవి ప్రజలకి చిన్న పేదరికము వాళ్ళకి రీచ్ అవ్వటం లేదు పూర్తిగా.
అంటే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి కదా.
స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎంతమంది ఎన్ని గ్రామాలు తీసుకువెళ్ళలేరు. అందుకని చెప్పి ఏదైనా ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్, ఎందుకంటే ఎన్నో మంచి కార్యక్రమాలు తక్కువ తక్కువ రేటుతో చేస్తున్నారు సార్. అదే రకంగా హామీ లేకుండా కూడా మీరు యాభై వేల రూపాయలు ఒక ఫ్యామిలీకి ఇస్తున్నారంటే చిన్న విషయం కాదు. ఒక ఫ్యామిలీకి ఒక యాభై వేలు రుణం కానీ ఇస్తే వాళ్ళు ఎంతో రకంగా వాళ్ళు బయటికి రావడానికి ఈరోజు అవకాశం ఉంది. మరి అటువంటి మంచి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మీ మీ ద్వారా ఏమైనా అవకాశం ఉంటే కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుతున్నాం. మరి మీరు ఎంతవరకు చేయగలరు అనేది మా రిక్వెస్ట్.
ప్రియత ముఖ్యమంత్రి గారు ఈ పోడు భూములకి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పోడు భూములు కూడా మేము ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే మేము ఎకరా కింద వాళ్ళ పెట్టుబడి సాయం కింద వాళ్ళ పసుపు కానీ మిగతా అదర్ పంటలు పండించుకోవడానికి ఖచ్చితంగా వాళ్ళకి లోన్లు ఏర్పాటు చేస్తాం. గిరిజనులందరితో కూడా మీటింగ్ పెట్టి మేము కూడా వాళ్ళకి ఏ సాయం కావాలి, ఎలాంటిది కావాలి అనేది ఖచ్చితంగా డీసీబీ శ్రీకాకుళం కేంద్రం నుంచి చేయడం జరుగుతుంది.
ఒక ప్రశ్న సార్, ఇప్పుడు అత్యంత వేగంగా ఎక్కువగా మీరు రుణాలు ఇవ్వడం కానీ, అలా అదే రకంగా రికవరీ రేట్ కూడా మన దగ్గర శ్రీకాకుళం జిల్లాలో బాగుందని తెలిసింది. దీని మీద మీకు ముఖ్యమంత్రి గారు కూడా మీకు ప్రశంసించినట్టుగా మాకు తెలియవచ్చింది. మరి మా సంస్థ తరఫున మా తరఫున కూడా మీకు మేము విషెస్ తెలియజేస్తున్నాం సార్. మరి ఇంకా బ్యాంకుని ముందుకు తీసుకెళ్తారని మేము రిక్వెస్ట్ చేయొచ్చు
రైతుల బ్యాంకు రైతుల బ్యాంక్ నుంచి అన్ని రకాలైన వ్యాపారస్తులందరికీ కూడా మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది. మనం ప్రతిదీ కూడా ఇప్పుడు వర్మీ చీడపీడలు వచ్చి అవే మందులు ఏంటంటే మనమే ఆ పంటలు తినే తిన్నందువల్ల అనారోగ్యం అయిపోతున్నారు. మన ప్రజలంతా కూడా అనారోగ్యం అవుతున్నారు. మన వర్మీ కంపోస్ట్ కూడా సేంద్రియ వ్యవసాయానికి కూడా ఎక్కువగా అధిక ప్రాధాన్యత మనం ఇవ్వడం జరుగుతుంది. వాటి వల్ల మనం ఆరోగ్యంగా ఉండడానికి కమర్షియల్ పంటల వైపు రైతులందరూ కూడా మళ్ళాలని ఒక వరి మీదే కాకుండా
అందిస్తున్నారు. ఎందుకంటే మనకి ఒక పక్క తీర ప్రాంతం, ఒక పక్క కొండ ప్రాంతం, ఒక పక్క మత్స్యకారులు, ఇంకో వైపు ఏమో ట్రై ఎస్టీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు, ట్రైబ్స్ ఉన్నారు.
ట్రైబల్స్
మరి వీళ్ళకి మీ ఎందుకంటే మనకి మన జిల్లాకి చాలా ముఖ్యమైన రెండు పట్టు స్థాన పటిష్టమైన స్థానాలు ఏమంటే తీర ప్రాంతం, కొండ ప్రాంతం. ఈ ఇటుపక్క మత్స్యకారులు వాళ్ళు చాలా పేదరికం అనుభవిస్తున్నారు. అదే రకంగా వారికి మీ మీ బ్యాంక్ ద్వారా ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారో తెలియజేస్తారు.
మనం ప్రభుత్వ పరంగా ఫిష్ ఆంధ్రలో మత్స్యకారులకు సంబంధించి ఫిష్ ఆంధ్రలో ninety percent subsidy, ten పర్సెంటే కాంట్రిబ్యూషన్.
చేపలు ఏంటంటే వాళ్ళు కొనుక్కొని మార్కెట్ చేసుకోవడానికి కూడా మనం పెట్టుబడి సాయం కింద ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. వాళ్ళు అంటే లక్ష యాభై వేలు మనం ఇస్తున్నాం వ్యాపారం చేసే వాళ్ళకి. ఫిష్ కొనుక్కొని వాళ్ళు అమ్ముకో మార్కెట్లో అమ్ముకోవడానికి వాళ్ళకి లక్ష యాభై వేలు వరకు మనం ఇస్తున్నాం. వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది, జేఎల్జీ మోడ్లో మీకు గ్రూపులుగా మీరు
సెక్యూరిటీ సెక్యూరిటీ ఏమడుగుతున్నారు వాళ్ళకి?
అలాగే వ్యాపారమే సెక్యూర్. అంటే వ్యాపారం చేస్తేనే మనం వ్యాపారం చేసుకుంటామంటే మనం ప్రమోట్ చేస్తాం. వ్యాపారం చేయని వాళ్ళకి ఇస్తే డిఫాల్టర్స్ అయిపోతారు. కాబట్టి వ్యాపారం చేసుకుంటామంటే ఎంతమంది లిమిట్లెస్ అనమాట. మన దగ్గర ఎంతమందికైనా గ్రూపులుగా ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఎన్నైనా మనం సపోర్ట్గా ఇస్తాం. వాళ్ళు అంటే వ్యాపారం చేసుకోవాలి, వాళ్ళు చేసుకుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. అలా గిరిజనులకు కూడా మనం వాళ్ళు పోడు వ్యాపారం చేసుకుని వాటికి కూడా మనం ఖచ్చితంగా అక్కడ స్వచ్ఛంద సంఘాలు ఉన్నాయి, వాళ్ళ ద్వారా కూడా మనం రైతు గ్రూపులకి ఏమో అక్కడ గిరిజన
సొసైటీ ద్వారా చేస్తున్నారా, డైరెక్ట్ మీ బ్యాంక్ ద్వారా చేస్తున్నారు?
అంటే అక్కడ సొసైటీకి మేము బ్యాంక్ ఇస్తున్నాం, వాళ్ళు ఏమో ఈ సంఘాలకేమో వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
అంటే అక్కడ మనకి వాళ్ళు ఎక్కువగా గిరిజనులు మాకు చెప్తున్న విషయాలు ఏంటంటే, మాకు సరైన సహకారం అనేది సొసైటీస్ ద్వారా జరగట్లేదు, దీన్ని ఏమైనా ట్రాన్స్పరెంట్గా చేస్తే బాగుంటుందని చైర్మన్ గారికి తెలియజేయవలసిందిగా మాకు కొంతమంది గిరిజనులు కోరినారు సార్. మరి దీని మీద మీరు వాళ్ళతో ఏమైనా సొసైటీ వాళ్ళతో కానీ మాట్లాడి ఎస్టీస్తో ఒక మీటింగ్ లాంటిది అంటే చేయగలిగితే వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ అనేది వస్తుంది సార్. మీరు చేస్తున్నారు ఎన్నో మంచి కార్యక్రమాలు, అవి ప్రజలకి చిన్న పేదరికము వాళ్ళకి రీచ్ అవ్వటం లేదు పూర్తిగా.
అంటే స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి కదా.
స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎంతమంది ఎన్ని గ్రామాలు తీసుకువెళ్ళలేరు. అందుకని చెప్పి ఏదైనా ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్, ఎందుకంటే ఎన్నో మంచి కార్యక్రమాలు తక్కువ తక్కువ రేటుతో చేస్తున్నారు సార్. అదే రకంగా హామీ లేకుండా కూడా మీరు యాభై వేల రూపాయలు ఒక ఫ్యామిలీకి ఇస్తున్నారంటే చిన్న విషయం కాదు. ఒక ఫ్యామిలీకి ఒక యాభై వేలు రుణం కానీ ఇస్తే వాళ్ళు ఎంతో రకంగా వాళ్ళు బయటికి రావడానికి ఈరోజు అవకాశం ఉంది. మరి అటువంటి మంచి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మీ మీ ద్వారా ఏమైనా అవకాశం ఉంటే కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుతున్నాం. మరి మీరు ఎంతవరకు చేయగలరనేది మా రిక్వెస్ట్.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ పోడు భూములకి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పోడు భూములకు కూడా మేము ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే మేము ఎకరా కింద వాళ్ళ పెట్టుబడి సాయం కింద వాళ్ళ పసుపు కానీ మిగతా అదర్ పంటలు పండించుకోవడానికి ఖచ్చితంగా వాళ్ళకి లోన్లు ఏర్పాటు చేస్తాం. గిరిజనులందరితో కూడా మీటింగ్ పెట్టి మేము కూడా వాళ్ళకి ఏ సాయం కావాలి, ఎలాంటిది కావాలి అనేది ఖచ్చితంగా డీసీబీ శ్రీకాకుళం కేంద్రం నుంచి చేయడం జరుగుతుంది.
ఒక ప్రశ్న సార్, ఇప్పుడు అత్యంత వేగంగా ఎక్కువగా మీరు రుణాలు ఇవ్వడం కానీ, అలాగే అదే రకంగా రికవరీ రేట్ కూడా మన దగ్గర శ్రీకాకుళం జిల్లాలో బాగుందని తెలిసింది. దీని మీద మీకు ముఖ్యమంత్రి గారు కూడా మీకు ప్రశంసించినట్టుగా మాకు తెలియవచ్చింది. మరి మా సంస్థ తరఫున మా తరఫున కూడా మీకు మేము విషెస్ తెలియజేస్తున్నాం సార్. మరి ఇంకా బ్యాంకును ముందుకు తీసుకెళ్తారని మేము రిక్వెస్ట్ చేయొచ్చు.
రైతుల బ్యాంకు ఇది. రైతుల బ్యాంక్ నుంచి అన్ని రకాలైన వ్యాపారస్తులందరికీ కూడా మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది. మనం ప్రతిదీ కూడా ఇప్పుడు వర్మీ చీడపీడలు వచ్చి అవే మందులు ఏంటంటే మనమే ఆ పంటలు తినే తిన్నందువల్ల అనారోగ్యం అయిపోతున్నారు. మన ప్రజలంతా కూడా అనారోగ్యం అవుతున్నారు. మన వర్మీ కంపోస్ట్ కూడా సేంద్రియ వ్యవసాయానికి కూడా ఎక్కువగా అధిక ప్రాధాన్యత మనం ఇవ్వడం జరుగుతుంది. వాటి వల్ల మనం ఆరోగ్యంగా ఉండడానికి కమర్షియల్ పంటల వైపు రైతులందరూ కూడా మళ్ళాలని, ఒక వరి మీదే కాకుండా.
రైతులకి కానీ అలాగే మా వ్యాపారస్తులకు కానీ హామీ మీద చాలా వరకు రుణాలు ఇస్తున్నట్టుగా బాగా ఇస్తున్నట్టుగా తెలిసింది. నలభై లక్షలు యాభై లక్షల వరకు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిసింది ఒక్కొక్క వ్యాపారికి కానీ రైతుకు కానీ వాళ్ళ యొక్క కష్ట దీనికి అవసరం మేరకు. అయితే ఇక్కడ చిన్న వ్యాపారస్తులు కానీ లేకుంటే చిన్న పేద కుటుంబ సంబంధించిన వారికి కానీ చేతి వృత్తుల వాళ్ళకి కానీ మీరు రుణాలు యాభై వేల వరకు మంజూరు చేస్తున్నారని చెప్తున్నారు. మరి దానికి ఎలాంటి హామీ కానీ ఏమి కానీ మీరు కోరుకుంటున్నారా? ఎందుకంటే ఒక రైతు కానీ లేకుంటే చిన్న సన్నకారు రైతు కానీ లేకుంటే ఒక చిన్న వ్యాపారస్తులు కానీ మీరు తోపుడు బండి మీద వాళ్ళు వాళ్ళు ఎటువంటి హామీ కూడా ఇవ్వడానికి అవకాశం లేదు. మరి వాళ్ళకి ఏ రకంగా మీరు సహకరిస్తున్నారు మీ బ్యాంక్ ద్వారా తెలియవస్తున్నారు?
ఇన్సెక్యూర్ లోన్స్ ఏంటంటే చిన్న చిల్లర వ్యాపారస్తులకి వాళ్ళకి వడ్డీ ఉంటుంది. ఆ వడ్డీ మనకి ఆ వ్యాపారం చేస్తున్నారా లేదా అనేది ఆ వడ్డీ ఆ హామీ మనకి. వాళ్ళు వ్యాపారం రెగ్యులర్గా చేసేవాళ్ళు మనకి తెలుస్తుంది కదా, మా స్టాఫ్కి సొసైటీ స్టాఫ్కి తెలుస్తుంది కాబట్టి వాళ్ళని అక్కడ ఆ వడ్డీ హామీతో ఇస్తున్నాం. సెక్యూర్ లేదు అంటే నేను సెక్యూర్ లేకుండా యాభై వేల వరకు మనం ఇవ్వడం జరుగుతుంది.
చాలామంది వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళు కూడా ఈ రకమైన సందేహాలు వెలబుస్తున్నారు. ఎందుకంటే మాకు ఎటువంటి హామీ లేదు బాబు, మాకు ఎవరు కూడా ఏ బ్యాంకు వాళ్ళు కూడా సహకరించట్లేదు అని అంటున్నారు. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా మీకు ఈ ప్రశ్న వేయడం జరిగింది చైర్మన్ గారు. అయితే ఇక్కడ ఏంటంటే మనకి ఎక్కువగా తీర ప్రాంతం మనకు చాలా ఉంది. మరి తీర ప్రాంతంలో ఎక్కువగా మత్స్యకారులు ఉన్నారు. వాళ్లకు చాలా వరకు ఎంతో పేదరికం అనిపిస్తున్నారు. అదే రకంగా వాళ్ళు దగ్గర దగ్గర వాళ్ళు ఈ మధ్య తిట్లీ తుఫాన్లో కూడా వాళ్ళు చాలా వరకు కూడా వాళ్ళ పంటలు కానీ వాళ్ళ జీడి తోటలు కానీ అన్నీ కూడా చాలా నష్టపడిపోయారు. మరి వారికి